ఉస్మానియా పిహెచ్డి విద్యార్థులచే బీసీ ఉద్యమం దిశ దిశ కార్యక్రమంలో తమ అభిప్రాయాలను పంచుకున్న సందర్భంగా.
ఉద్యమకారులు కావచ్చు, అనేక ఉద్యమాల్లో పాల్గొని ఏదైనా ఒక సామాజిక అంశం తీసుకొస్తే చివరి వరకు పోరాడి విజయం సాధించే అవకాశం ఎక్కడైతే ఎక్కడన్నా ఉందంటే అది ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా నడుస్తున్నది. ఉదాహరణ మన తెలంగాణ ఉద్యమం. తెలంగాణ ఉద్యమం చూసుకుంటే అన్ని అన్ని వర్గాలు ఒక అంశం పైన పోరాడి చివరి వరకు సాధించి ఈరోజు తెలంగాణ యొక్క కళను, చిరకాల యొక్క కళను నెరవేర్చిన సంఘటనగా ఒక గుర్తుండిపోతుంది చరిత్రలో. అలాంటి మూమెంట్ రావడానికి అవకాశం ఉన్నది ఇప్పుడు బీసీ మూమెంట్. మనం ఆల్రెడీ ఇక్కడ దళిత ఉద్యమము, మిగతా అన్ని ఉద్యమాలు జరిగి ఉన్నాయి. కానీ బీసీ ఉద్యమం యూనివర్సిటీల కేంద్రంగా జరిగితే యావత్ తెలంగాణ కూడా మన వైపు చూస్తుంది. అది యూనివర్సిటీ కేంద్రంగా జరిగే ఈ ఉద్యమాన్ని గ్రామీణ స్థాయికి తీసుకో తీసుకోవడానికి ఒక అవకాశం దొరుకుతుంది. ఈజీగా ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యే అవకాశము ఎక్కడైనా ఉందంటే యూనివర్సిటీ కేంద్రంగా జరిగే ఉద్యమమే జనాల్లోకి వెళ్తుంది. ఇంటలెక్చువల్స్ కావచ్చు, మన మామూలుగా మాస్ పీపుల్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా రీచ్ అయ్యే కేంద్రం ఇది ఉస్మానియా యూనివర్సిటీ, ఉద్యమాల గడ్డ. కాబట్టి ఈ ఇక్కడ బీసీ ఉద్యమాన్ని నిర్మించగలిగితే మాత్రం అది విద్యార్థులు, ప్రొఫెసర్లు, స్కాలర్స్ వీళ్ళ చేత వీళ్ళ ఆలోచనలు ఒక దగ్గరికి చేర్చి ఒక ఉద్యమం రూపం తీసుకొచ్చి ఒక బలమైన
పేరు పేరున బీసీ ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, నిజానికి ఈరోజు బీసీ ఉద్యమం దశ దిశ అనే కార్యక్రమాన్ని తీసుకున్న బహుజన బీసీ ముద్దుబిడ్డలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పదలుచుకున్నా. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న సమయంలో మేము రెండు వేల తొమ్మిదిలో ఓయూజేసీలో ఇక్కడ అన్న రామారావు అన్న, కొండనాగేశ్వరరావు అన్న, ఇంకా చాలామంది మేము అంత పెద్ద ఎత్తున కూడా ఆ రోజు మూమెంట్లో ఉన్నాం. ఉండి కూడా ముందైతే భౌగోళిక తెలంగాణ రానియండి, ఆ తర్వాత సామాజిక తెలంగాణ కావాలని చెప్పి ఆ రోజు ఈ నినాదాన్ని పక్కన పెట్టి పూర్తి స్థాయిలో కూడా భౌగోళిక తెలంగాణ కోసమే ఆ రోజు మేము ఉద్యమించడం జరిగింది. ఆ క్రమంలో మన అస్తిత్వాన్ని మనం కోల్పోకూడదని చెప్పి అనేక కార్యక్రమాలను కూడా తెలంగాణ ఉద్యమంతో పాటుగా సమానంగా మేము తీసుకెళ్ళడానికి చాలా ప్రయత్నాలు కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ఆర్ట్స్ కాలేజీ ప్రాంగణంలో అప్పటి వరకు ఎవరు కూడా చేయని విధంగా మహాత్మా జ్యోతిబా ఫులే జయంతిని అరవై అడుగుల డయాస్ తోటి రెండు వేల పదమూడులో చాలా పెద్ద ఎత్తున కూడా ఇప్పుడు అధికారంలో ఉన్న చాలామంది మంత్రులు కావచ్చు, బండారు దత్తాత్రేయ గారు గవర్నర్ కావచ్చు, చాలామంది బీసీ కుటుంబంలో అంటే బీసీలకు సంబంధించిన రాజకీయ నాయకులు మేధావులందరినీ కూడా చాలా పెద్ద ఎత్తున కూడా తీసుకొచ్చి రెండు వేల పదమూడు పద్నాలుగు పదిహేను వరకు కూడా మేము మన యొక్క బీసీ వాదాన్ని కంటిన్యూ చేయడానికి చాలా పెద్ద ఎత్తున కూడా పోరాటాలు చేయడం జరిగింది. ఆ తర్వాత మేము చేస్తున్న పోరాటంలో మాతో పాటు అన్న మా పరంధాములు అన్న ఇంకా చాలామంది, మన రామన్న రామషాపురం అన్న గారు, ఇంకా చాలామంది మేము ఇక్కడ అన్ని సెల్లులు ఉన్నాయి కానీ బీసీ సెల్ అనేది లేదు, మన యొక్క సమస్యలు చెప్పుకోవడానికి బీసీ సెల్ లేదని చెప్పి అప్పటికప్పుడు సత్యనారాయణ గారు వీసీ గారు ఉన్నప్పుడు సార్ తోటి మాట్లాడి ఖచ్చితంగా మనకు బీసీ సెల్ ఉండాలని చెప్పి ఒక అధ్యయన కమిటీని కూడా వేయించి వరంగల్ కేయూకి తీసుకెళ్ళి ఆ కమిటీ ద్వారా మా రా రాములు సారు, ఇంకా ప్రొఫెసర్ గణేష్ సారు, సుదర్శన్ సారు చాలామంది చాలా పెద్ద ఎత్తున కూడా అధ్యయనం చేసి మొట్టమొదటిసారిగా బీసీ సెల్ ఏర్పాటుకు చాలా పెద్ద ఎత్తున కూడా మేము ఆ రోజు పోరాటం చేయడం జరిగింది. అంటే ఒక పక్క తెలంగాణ ఉద్యమంతో పాటుగా ఈ యొక్క బహుజన ఉద్యమాలు, బీసీ ఉద్యమాలను కూడా తీసుకురావడానికి ఆ రోజు నుంచి ప్రయత్నం జరుగుతూనే ఉంది. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత మనం చూస్తున్నాం, తెలంగాణ వచ్చిన తర్వాత పది సంవత్సరాలు ఒక ఆధిపత్య కులం వెళ్తే మళ్ళా తర్వాత మళ్ళా ఇప్పుడు మనం చూస్తున్నాం మళ్ళా రెండో ఆధిపత్య కులం మళ్ళీ ఒకటి బయటికి వెళ్ళింది. ఎక్కడ కూడా బీసీల అస్తిత్వాన్ని ఇలా మాట్లాడే పరిస్థితి కానీ, బీసీలకు అవకాశాలను కానీ ఎక్కడ కూడా కనిపించే పరిస్థితి కనుచూపు మేరలో ఎక్కడ కూడా కనపడలే. నిజంగా ఇవాళ మనం చూస్తున్నాం, ఇవాళ ఎక్కడ కూడా అంటే అన్ని ఉద్యమాలు అయిపోయినాయి, ఇక మిగిలింది బీసీ ఉద్యమమే అనే విధంగా ఒక రకమైన అంటే ఒక భావజాల వ్యాప్తి జరుగుతున్న క్రమంలో కొంత రిజల్ట్ మనకు రావడం జరిగింది. మొన్న మనం చూసినాం, ఇవాళ మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో కావచ్చు, మనం ఎన్నడూ లేని విధంగా బీసీ అభ్యర్థులకు సరే గెలిచినా గెలవకపోయినా ఇలా ప్రసన్న హరికృష్ణకు అత్యధికంగా అరవై నాలుగు వేల ఓట్లు రావడం జరిగింది ఒక బీసీ బిడ్డకి. అంతేకాకుండా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా గతంలో కన్నా ఎక్కువగా వాళ్ళకు ఓట్లు రావడం జరిగింది. అంటే బీసీ ఉద్యమ వ్యాప్తి అనేది అంటే క్రమక్రమంగా కొంత వ్యాప్తి జరుగుతున్నది. అంటే తెలంగాణ ఉద్యమంలో మనం డే వన్ మనం స్టార్ట్ చేసినప్పుడు ఇలాంటి పరిస్థితే ఉండే. అంటే మనం ఏదైనా తెలంగాణ ఉద్యమం మీద మాట్లాడాలనుకున్నప్పుడు ఏ ఐదుగురు పది మందితోటే ఇట్లాంటి చిన్న చిన్న మీటింగులతోటే ఉద్యమం ప్రారంభమైంది. ఏదైనా కూడా ఇంతకుముందు తమ్ముళ్ళు ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టుగా ఏ ఉద్యమం అయినా కూడా ప్రారంభం అనేది మొదటి అడుగు అనేది ఉస్మానియా వేదికగానే అది బయలుదేరుతుంది. దానికి మొదటి అడుగు ఇవాళ డిపార్ట్మెంట్ ఆఫ్ పొలిటికల్ సైన్స్ డిపార్ట్మెంట్లో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్న బీసీ మిత్రులకు మేధావులందరికీ కూడా ఖచ్చితంగా ఇవాళ ఒక మైల్ స్టోన్గా ఇది గుర్తింపు ఉంటుంది. ఆ దిశగా కూడా మీరు చేయ చేసే పోరాటాలలో కూడా ఖచ్చితంగా మా బీసీ ఉద్యమ వేదిక గతంలో అనేక పోరాటాలు చేసినాం. కొంత గ్యాప్ తీసుకుని నేను కొన్ని కొన్ని కారణాల వల్ల బహుజన్ సమాజ్ పార్టీలో చేరి బిఎస్పి రాష్ట్ర అధికార ప్రతినిధి ఉంటూ బీసీఆర్పిఎస్ చీఫ్ కన్వీనర్గా ఉండటం వల్ల నేను కొంత యాక్టివిటీస్కు దూరంగా ఉన్న పొలిటికల్ యాక్టివిటీస్లో ఎక్కువగా పాల్గొనడం వల్ల ఇక్కడ ఇక్కడ కార్యక్రమాలకు అటెండ్ కాలేకపోయినా కానీ ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, మిగిలింది బీసీ ఉద్యమే. మీరు చేయబోయే ప్రతి పోరాటంలో కూడా మా బీసీ ఉద్యమం యొక్క పాల్గొంటుంది. మీరు తీసుకునే నిర్ణయాలకు కూడా మేము ఖచ్చితంగా కూడా మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా కూడా ఖచ్చితంగా మీ వెంట మేము నడుస్తాం. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ అనేది ఉద్యమాల కేంద్ర బిందువు. అయాల మనం చూసినాం, అయాల ఉరకమంటే ఉరికినాం, దూకమంటే దూకినాం, సావమంటే చచ్చినాం. ఇవన్నీ చేసిన వాళ్ళందరం కూడా మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బహుజన బిడ్డలే. కానీ ఏ ఒక్క ఆధిపత్య వర్గాలకు అగ్రవర్ణాలకు సంబంధించిన బిడ్డ త్యాగం చేయలేదు, ఆ రోజు పోరాటంలో కూడా పాల్గొన్న పరిస్థితి కనపడలేదు. కానీ అలా ఫలాలేమో వాళ్ళ చేతికి వెళ్ళిపోయినాయి, మనమేమో ఆ ఫలాలు మాకు ఎప్పుడు దక్కుతాయని చెప్పి ఎదురు చూసే క్రమం ఇవాళ పరిస్థితి దాపురించింది. మా ముందు చాలామంది మేధావులు, బీసీ మేధావులు సింహాద్రి కావచ్చు, విశ్వేశ్వరరావు కావచ్చు, చాలామంది మేధావులు, మురళీమోహనరావు సార్ లాంటి వాళ్ళు చాలా పెద్ద ఎత్తున కూడా ఆ రోజులు సభా సమావేశాలు పెట్టి చాలా పెద్ద ఎత్తున మోటివేట్ చేసే పరిస్థితి ఉండే. వాళ్ళ వాళ్ళ యొక్క జనరేషన్ అయిపోయింది. ఇప్పుడు మా జనరేషన్ కూడా అటు ఇటుగా మేము ఫార్టీ ఫిఫ్టీ మధ్యలోకి వచ్చేసినాం. మేము కూడా మా జనరేషన్ కూడా అయిపోయినా కూడా ఇప్పుడు మేము ఇప్పుడు వస్తున్న యువతరం ఇవాళ అంటే ఒక జనరేషన్ జనరేషనే వాషౌట్ అవ్వకుండా పోతుంది, కానీ మనకు ప్రతిఫలాలు దక్కట్లేదు. కానీ ఆ ప్రతిఫలాలు దక్కాలనంటే మనం ఇప్పటికైనా కళ్ళు తెరవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికైనా మనందరం కూడా మన విద్యార్థులను, మేధావులను, అంటే ఇవాళ కొంతమంది ప్రొఫెసర్లు, కొంతమంది విద్యార్థులు, స్కాలర్లు, మేధావులు వచ్చిరనుకొని మనం నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఇదే ఉద్యమాన్ని అంటే ఒక మీటింగ్ అనేది పునాది ఈ విధంగానే ఉంటది. కానీ భవిష్యత్తులో ఈ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున కూడా నిర్మాణం చేయడానికి ఇది ఒక వేదికగా ఇలాంటి కార్యక్రమాలు, సభలు, సెమినార్లు కూడా ఇదే విధంగా కంటిన్యూ చేసుకుంటూ పోతే ఖచ్చితంగా బీసీలకు రాబోయే కాలంలో చాలా పెద్ద ఎత్తున కూడా అవకాశాలు దొరుకుతాయి. విద్య ఇవాళ చూస్తున్నాం మనం, ఇవాళ ఇచ్చిన రిజర్వేషన్లు మనం చూస్తే విద్యా విద్యా ఉద్యోగ స్థానిక సంస్థల్లో మాత్రమే ఇస్తామని చెప్తున్నారు. నిజానికి నేను పిహెచ్డి చేసింది బీసీల మీద, empowerment of backward classes a study of post seventy third constitutional amendment act in Nalgonda district పైన చేయడం జరిగింది. నిజంగా ఇవాళ పరిస్థితి ఏంటంటే నేను పిహెచ్డి చేసే క్రమంలో గ్రామాలు తిరుగుతున్నప్పుడు అంటే నాకు అంటే ప్ర ప్రత్యక్షంగా నేను తిరుగుతున్నప్పుడు నాకు కనిపించింది ఏంటంటే బీసీలు ఆ గ్రామ స్థాయిలను మండల స్థాయి దాటి ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ కావడానికి ఎలాంటి అవకాశాలు లేకోకుండా మొత్తం కట్టుబంధనాలు వేసేసిర్రు ఎక్కడికి కూడా. అంటే మీ స్థాయి ఇంతవరకే, seventy third seventy fourth amendment చేసిర్రు, కానీ ఈ చట్టసభల్లో ప్రవేశానికి ఎక్కడ కూడా అసెంబ్లీ కానీ పార్లమెంటుకు కానీ వచ్చే విధంగా ఎక్కడ కూడా ప్రయత్నాలు జరగలేదు. అంటే మీ స్థాయి ఇంతవరకే, మీరు సెకండ్ క్యాడర్గానే మిగిలిపోరి, మీరు ఇంతకన్నా ఎక్కువ ముందుకు రావద్దని చెప్పి ఆ రకరకాల కుట్రలు జరిగినాయి. ఇంతకుముందు వస్తువు రామన్న మేము అనుకుంటా వచ్చినాం. ఎక్కడ కూడా మనం ప్రశ్నించే గొంతుకలన్నీ కూడా గ్రామాలలో మండల స్థాయిలోనే అయిపోయినాయి. ఎంతోమంది మేధావులు, పోరాటం చేసే ధైర్యవంతులు కూడా అక్కడే అయిపోయారు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే ఎంపీ ఉండంటే ఆయన కింద అణిగిమణిగి ఉండాల్సిన పరిస్థితి. ఆయన నో అంటే లీడర్ అయ్యే పరిస్థితి లేదు, ఎస్ అంటే ఒక అప్పుడు వాడిని పికప్ చేసి కొంత ముందుకు తీసుకురావడానికి ఉంటుంది. అంటే వాళ్ళు పొలిటికల్ పవర్ అనేది మొత్తం కూడా వాళ్ళ చేతుల్లో పెట్టుకొని చిన్న చిన్న పదవులకు మనల్ని గ్రామ స్థాయి, మండల స్థాయికి పరిమితం చేసిర్రు. ఈ ఉద్యమాన్ని ఇక్కడితో ఆపుకోకుండా చట్టసభల్లో, ముఖ్యంగా అసెంబ్లీ, పార్లమెంటుల్లో కూడా మనకు వాటా కావాల్సిందే. విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో కూడా అన్ని చట్టసభల్లో, అసెంబ్లీ, పార్లమెంటులో కూడా ఖచ్చితంగా మన వాటా మనకు దక్కాల్సిందే అని చెప్పి చాలా పెద్ద ఎత్తున కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇలా Kamareddy declaration forty two percent ఏదైతే చెప్తున్నారో ఆ ఫార్టీ టూ పర్సెంట్ కూడా రాబోయే అసెంబ్లీ, పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా మాకు రాజకీయ రంగంలో కూడా రిజర్వేషన్లు కావాలి, ఖచ్చితంగా మాకు వీటితో పాటు అవి కూడా ఉండాలని చెప్పి చాలా పెద్ద ఎత్తున పోరాటాలు చేయాల్సిన అవసరం ఉన్నది.